లేట్ అవుతుంది.
ఉండు. నీ మొహం పెట్టలేదులే, నువ్వు భయపడక.
నా మొహం పెడతావా పెడతావో పెట్టవని కాదు నేను అనేది.
నీ మొహం కనపడలేదులే. హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు బోండాలు చేస్తున్నాము. మా అత్తమ్మ బోండాలు చేస్తుంది, నేనేమో వీడియో తీస్తున్నాను. మేమిద్దరము ఈరోజు బోండాలు చేస్తున్నాము. మీరు కూడా తింటారండి.
బొండాలు ఏంటనుకుంటున్నారా? కొత్త మోడలు. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి.
ఏం బోండాలు అనుకున్నారు? మైదా పిండి, శనగపిండి, ఎర్రగడ్డలు వేసి బోండాలు చేస్తున్నాము. మీరు కూడా ట్రై చేయండి.
ఫస్ట్ మైదా పిండి, శనగపిండి రెండు మిక్స్ చేసి, అప్పుడు ఎర్రగడ్డలు కోసి, పచ్చిమిరపకాయలు రోట్లో దంచి, ఇవి అవి కలిపి కొంచెం జీలకర్ర వేసి, కొంచెం ఉప్పు వేసి మొత్తం మిక్స్ చేసి మీరు బొండాలు చేశారంటే మళ్ళీ మళ్ళీ ఎప్పుడూ కావాలంటారు, మీరు వదిలిపెట్టరు దాన్ని.
మా అత్తమ్మ వంటల మ్యాను, బాగా వండుతుంది, అందరికీ నేర్పిస్తుంది, మంచి సీనియరు. మీరు రాండి ఎప్పుడప్పుడు నేర్చుకోవాలంటే బోండాలు వాళ్ళు. మేమైతే బోండాలు చేస్తున్నాము ఈరోజు. మీరంతా ఎలా ఉన్నారు ఏంటి ఫ్రెండ్స్? 4-5 రోజులు అయింది వీడియో చేయలేదు ఫ్రెండ్స్, టైం లేదు. హాయ్ ఫ్రెండ్స్, తప్పకుండా అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అది తిరగదు నాకు, కొంచెం నత్తి ఎక్కువ నాకు, సరిగ్గా చెప్పలేదు అనుకన్నా. మేమైతే బోండాలు చేస్తున్నాము.
మీరు మా అన్న దయించి మా లతకి, మా లత ఛానల్ మట్టుకు మీరు లైక్ కొట్టండి, షేర్ చేయండి ప్రతి ఒక్కరికి ఫ్రెండ్స్.
అది బోండాలు వచ్చి తినేసి పోదురండి. కువైట్లో ఉండే ప్రతి ఒక్కరికి మేము వేడి వేడిగా బోండాలు చేస్తున్నాము.
రా రా బండాలు వేస్తున్నారు.
మీరంతా వచ్చి తినేసి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకొక రోజు మీరు రావాలి మా ఫ్లాట్లోకి, బోండాలు ఎలా ఉన్నాయి ఏంటి వీళ్ళు ఎలా చేస్తున్నారు అనేసి మళ్ళీ వచ్చి బోండాలు చేస్తారు. ఇంకా కిచెన్లో ఏం కాదులే, అది మాఫీ ముష్కిల్.
నా ఎంటకలే తల్లి ఉండ.
మా అత్తమ్మే వంటల మ్యాను, బాగా వండుతుంది అందరికీ. మా ఫ్లాట్లో ప్రతి ఒక్కరికి వంట చేసి పెడుతుంది. దాని ఇంకొక అత్తమ్మ వస్తుంది, రా అత్తమ్మ నువ్వు కూడా రా, యూట్యూబ్లో పెడతారా చూతురా.
كم واحد تبغى قولي.
అరబీ మాయబి కెళ్ళ మామ, తెలుగు మామ, తెలుగు వాళ్ళు చూసేది ఫ్రెండ్స్.
ఎంత రేటు చెప్పు,
అరబీ మాట్లాడమంటుంది మా అత్త.
ఎంత రేటు చెప్పు, బండాలు తీసుకొని పోయేదానికి.
ఓ మీ పిలిచే ఫ్రెండ్స్ అందరూ వచ్చి ఇక్కడ తీసుకోమని. జహరాలు ఎవరన్నా ఉంటే వచ్చి తీసుకెళ్ళండి ఫ్రెండ్స్, దగ్గరే ఉండేది మేము. బోండాలు చేస్తున్నాం.
రియాకి ఎన్ని ఇస్తావు, రూపాయికి ఎన్ని ఇస్తావు అది చెప్పు.
మేము బోండాలు చేసుకొని తింటున్నాం ఫ్రెండ్స్. మీరందరూ ఎలా చలికి అందరూ పనులకి డ్యూటీలకి వచ్చి ఇండ్ల కాడ ఉండేవాళ్ళము అలా వండి పెట్టాలి కదా. అందరూ రాండి తినేసి పోదురు. నువ్వేం చేసినావు రాదమ్మా? మా అత్తమ్మేమో అన్నం వేడి వేడిగా అన్నం వండుతుంది, ఇప్పుడే వచ్చింది పని నుంచి పాపము, అన్నం వండుతుంది. కూర ఏమో ఇంట్లో పెట్టేసింది.
వంకాయ ఎండు చేపల కూర.
వంకాయ ఎండు చేపల కూర అంట మా అత్తది. మాదేమో పప్పు, బెండకాయ పప్పు ఇంట్లో పెట్టేశానులే. ఇప్పుడేమో మిరకాయ బజ్జీలు కాదు, మామూలు బోండాలే చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. 3-4 రోజుల నుంచి వీడియో చేయలేదు, టైం లేక కుదరలేదు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే బాయ్ ఫ్రెండ్స్. బోండాలు అయిపోయినాయి, తినేసి పోదురాండి ఫ్రెండ్స్.